అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు మరి కాసేపట్లో జీతాలు, పెన్షన్లు, బిల్లులు జమ అయ్యే తాజా సమాచారం అయితే తెలుసుకుందాము. సో మరి కాసేపట్లో జమ అయ్యే జిల్లాలు, ట్రెజరీ లిస్ట్ గురించి తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు సంబంధించి జీతాలు మరియు పెన్షన్లు జమ ప్రక్రియకు సంబంధించినటువంటి తాజా అప్డేట్స్ అండి. ఇప్పుడే బిల్ నెంబర్స్ అయితే చెక్ చేయడం జరిగింది. ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన జీతాలు, పెన్షన్ బిల్లులు దాదాపుగా అన్ని ఈ కుబేర్కు వెళ్ళాయి. ఈరోజు మధ్యాహ్నం వరకు ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షన్లకు సంబంధించిన అన్ని బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉండగా, మధ్యాహ్నం తర్వాత ఒక్కసారిగా బిల్లులలో భారీ కదలిక రావడం జరిగింది. సో ఈ బిల్లులన్నీ ప్రస్తుతం ఈ కుబేర్ ద్వారా చెల్లింపులకు పంపబడినట్టుగా కనిపిస్తుంది. అంటే ఈ బిల్లులు ఇప్పటికీ ఆర్బీఐకి వెళ్ళినవి. In process for payment disbursement through RBI eKuber. ఈ బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ ఈ కుబేర్కి చేరాయంటే దాని అర్థము రాష్ట్ర ప్రభుత్వము ఫండ్ క్లియరెన్స్ అయితే చేసిందని, ఆర్బీఐలో తగిన నిధులు అయితే సమకూర్చిందని అయితే అర్థము. సో ఫండ్ క్లియరెన్స్ దశ పూర్తయినట్లే. అయితే ఇక్కడ కొన్ని బిల్లులు పేమెంట్ పెండింగ్ స్టేటస్ అయితే చెక్ చేయడం జరిగింది. చూడొచ్చు ఫ్రెండ్స్, బిల్ నెంబర్స్ 2390429. ఈ బిల్ అయితే ప్రస్తుతము ఈ కుబేర్ స్టేజ్లో అయితే ఉన్నాయన్నమాట. ఈ బిల్లులన్నీ కూడా చూసుకోవచ్చు. Payment pending status in process for payment disbursement through RBI eKuber అని అయితే చూపిస్తుంది. మరి ఈ కుబేర్ చేరుకున్నాయండి బిల్లులన్నీ కూడా. దాదాపుగా ఫిబ్రవరి నెల జీతాల ప్రక్రియ అయితే ప్రారంభమైంది. ఈ కుబేర్ ద్వారా వెళ్ళిన బిల్లులన్నీ దాదాపుగా ఈరోజు రాత్రికల్లా అకౌంట్లో జమ అయ్యే అవకాశం ఉంది. పెన్షన్ బిల్లులు కూడా భారీగా కదలిక అయితే వచ్చి అవి కూడా ఇప్పుడే పేమెంట్ ఆర్బీఐ ఈ కుబేర్ స్టేజ్కి అయితే వెళ్ళాయి. ఉద్యోగుల జీతాలు, పెన్షన్లు సుమారుగా 90% పైగా బిల్లులు ఇప్పటికే ఈ కుబేర్కి అయితే వెళ్ళాయి. పెన్షనర్ బిల్లులు కూడా 90% పైగానే ఈ కుబేర్ స్టేజ్కి అయితే చేరుకున్నాయి. ఇప్పటికే ఈ కుబేర్కు వెళ్ళిన బిల్లులకు మరి కాసేపట్లో బ్యాచ్ నెంబర్స్ అలాట్ అవ్వడము, బ్యాచ్ నెంబర్స్ పూర్తయిన వెంటనే జీతాలు, పెన్షన్ల అకౌంట్లో జమ అవుతాయి. కొన్ని అకౌంట్లకు ఈరోజు రాత్రికల్లా జమ అవ్వచ్చు. అయితే మిగిలిన వారు ఆదివారం సెలవు కాబట్టి సోమవారం తప్పకుండా అయితే జమ అవుతాయి అండి. జీతాలు, పెన్షన్ బిల్లులు జమ అయ్యే సమయం ఈరోజు సాయంత్రం లోపు ఈ కుబేర్కి చేరిన వారందరికీ సాయంత్రం నుంచి జీతాలు, పెన్షన్లు జమ కావడం ప్రారంభమవుతుంది. ఈరోజు రాత్రికి దాదాపుగా 80 నుంచి 90% వరకు పూర్తిగా జీతాల బిల్లులు అయితే జమ అయ్యే అవకాశం ఉంది. మిగిలిన వారు ఎవరైనా ఉన్నట్లయితే కొద్దిమంది ఉద్యోగ పెన్షనర్లు ఉంటే వారికి ఆదివారం బదులుగా అంటే సెలవు కాబట్టి సోమవారం జమ అయ్యే అవకాశం ఉంది. గత నెలలో ముఖ్యమంత్రి గారు సమీక్ష నిర్వహించిన సందర్భంగా 1వ తేదీన జీతాలు తప్పనిసరిగా చెల్లించాలనే ఆదేశాలకు అందాయన్నమాట. అందువల్ల ఇప్పటికే బిల్లులలో కదలిక వచ్చినందున సాయంత్రం నుంచి జమ అవ్వటము ప్రారంభమవుతుందన్నమాట. సో ముఖ్యమైన విషయం, గత నెలలో ప్రభుత్వం జీతాలు పెన్షన్లు అనేది నెల ప్రారంభంలోనే విడుదల చేయాలని స్పష్టమైన ఆదేశాలు అయితే ఇచ్చిన నేపథ్యంలో ఈ నెలలో పెద్ద మొత్తంలో జీతాల బిల్లులలో కదలిక అయితే ఏర్పడింది. వివిధ బ్యాంకుల ద్వారా అకౌంట్లలో జీతాలు పెన్షన్లు జమ అవడానికి అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి కాసేపట్లో జమ అయ్యే జిల్లాలు మరియు ట్రెజరర్ లిస్టు చూసుకున్నట్లయితే శ్రీకాకుళం, నర్సన్నపేట, పాలకొండ, పలాస, పొందూరు, రాజాం, సోంపేట, టెక్కలి, ఆముదాల వలస, ఇచ్చాపురం, కోటబొమ్మాలి, కొత్తూరు, పాతపట్నం, రణస్థలం, విశాఖపట్నం, అనకాపల్లి, భీమునిపట్నం, చోడవరం, ఎల్లమంచిలి, నర్సీపట్నం, పాడేరు, అనకాపల్లి, అరకు, చింతలపల్లి, కోరుట్ల, మాడుగుల, నక్కపల్లి. పశ్చిమ గోదావరి జిల్లాలో అండి భీమవరం, చింతలపూడి, గోపాలపురం, కొవ్వూరు, నర్సాపురం, నిడదవోలు, పాలకొల్లు, పోలవరం, తాడేపల్లిగూడెం, తణుకు, ఆకువీడు, భీమడోలు, ఏలూరు, పెనుగొండ, కుక్కునూరు, విజయవాడ, నూజివీడు, గుడివాడ, ఉయ్యూరు, గన్నవరం, అవనిగడ్డ, జగ్గయ్యపేట, కైకలూరు, నందిగామ, తిరువూరు, మచిలీపట్నం, విస్తన్నపేట, మైలవరం, పామూరు, మొవ్వ, బంటుమిల్లి, కంచికచెర్ల, మచిలీపట్నం, నర్సారావుపేట, తెనాలి, గుంటూరు, గురజాల, వినుగొండ, సత్తెనపల్లి, రేపల్లి, పొన్నూరు, మంగళగిరి, మాచర్ల, బాపట్ల, చిలకలూరుపేట, దుగ్గిరాల, నాగారం, పెదకూరపాడు, పిడుగురాళ్ళ, రాజుపాలెం, గుంటూరు, ధర్మవరం, పెనుగొండ, గుత్తి, గుంతకల్లు, హిందూపూర్, కదిరి, కళ్యాణదుర్గ్, కంబదూర్, కనికేల్, కొత్తచెరువు, మడకశిర, రాయదుర్గం, సింగనమల, తాడిపత్రి, ఉరవకొండ, అనంతపురం, ముదిగుబ్బ, చిత్తూరు, మదనపల్లి, బంగారుపాలెం, చంద్రగిరి, విజయనగరం, బొబ్బిలి, గజపతి నగరం, పార్వతీపురం, సాలూరు, శృంగవరపుకోట, భోగాపురం, చీపురుపల్లి, కొత్తవలస, కురుపాం, నెల్లిమర్ల, బదంగి, విజయనగరం. తూర్పుగోదావరి జిల్లా అండి ఆలమూరు, అమలాపురం, కాకినాడ, కొత్తపేట, పెద్దాపురం, రాజమండ్రి, ఆర్సీపురం, రంపచోడవరం, రాయవరం, రాజోలు, అడ్డతీగల, ముమ్మిడివరం, పిఠాపురం, పత్తిపాడు, తుని, జగ్గంపేట, కోరుకొండ, అనపర్తి, చింతూరు, కందుకూరు, మార్కాపురం, అద్దంకి, ఒంగోలు, మార్టూరు, ఎర్రగొండపాలెం, పొదిలి, కనిగిరి, గిద్దలూరు, దర్శి, కంభం, చీరాల, ఒంగోలు at Prakasam district. Gudur, Kavali, Nellore, Atmakur, Kovvur, Udayagiri, Sullurpeta, Buchireddypalem, Venkatagiri, Vinjamuru, Podalakuru, Naidupeta, Rapur, Indukurpet, Vakadu, Nellore, Adoni, Nandyal, Allagadda, Aluru, Atmakur, Banaganapalle, Dhone, Gudur, Koilakuntla, Kurnool, Nandikotkur, Pattikonda, Yemmiganur, Srisailam, Kurnool, Jammalamadugu, Rajampet, Badvel, Kadapa, Kamalapuram, Lakkireddipalle, Muddanur, Proddatur, Pulivendula, railway Koduru, Rayachoti, Siddhavatam, Mydukur, Kadapa, Kuppam, Nagari, Pakala, Pileru, Punganur, Satyavedu, Srikalahasti, Thamballapalle, Thottambedu, Vayalpadu, Palamaner, Puttur, Chittoor, Ibrahimpatnam జిల్లా, కృష్ణా జిల్లా అండి. అలాగే వీటితో పాటు తిరుపతి, సీతమ్మధార మొదలైన ట్రెజరీ పరిధిలో ఈరోజు దాదాపుగా బిల్లులు 80% నుంచి 90% వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఇప్పటికే ఈ బిల్లులన్నీ ఆర్బీఐ ఈకుబేర్ స్టేజ్ చేరుకోవడం జరిగింది. మరి డిపార్ట్మెంట్ వారీగా చూసుకున్నట్లయితే ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు సంబంధించి విద్యాశాఖ, న్యాయశాఖ, revenue, Panchayati Raj department, water resource department, commercial tax department, గ్రామ సచివాలయ ఎంప్లాయీస్కి ప్రయారిటీ వైజ్ అయితే జీతాలు, పెన్షన్లు జమ అవుతాయి. ఈరోజు రాత్రికి పూర్తి స్థాయిలో జీతాలు, పెన్షన్ అకౌంట్లో జమ అవుతాయని అయితే అంచనా అండి. సో బిల్లుల కదలికను బట్టి ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మన ఛానల్ ద్వారా అయితే అందిస్తూనే ఉంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. ఫిబ్రవరి నెల జీతాలు, పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటానండి. మీకు కనుక జీతాలు కానీ పెన్షన్ కానీ జమ అయినట్లయితే కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.